Welcome to Bhaavath media news. Hyderabad Ramanthapur church కాలనీలో అంగన్వాడీ కేంద్రంలో అల్లు అర్జున్ అభిమాన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గడ్డం రవికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా అల్లుఅర్జున్ జన్మదిన వేడుకలు అంగన్వాడీ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు గడ్డం రవికుమార్ ప్లేట్లు, టిఫిన్ బాక్సులు పంపించేశారు. ఈ సందర్భంగా గడ్డం రవికుమార్ మాట్లాడుతూ పుష్ప టూ సినిమా అంతర్జాతీయంగా సక్సెస్ కావడం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులను ఎలా చదువుతున్నారు అని అడిగితే చదువు విషయంలో తగ్గేదే లేదని చెప్తున్నారు. విద్యార్థులు చదువుతో రాణించి ఐఏఎస్, ఐపీఎస్లు కావాలని, అలాగే అల్లు అర్జున్ వందేళ్లు అలాగే సక్సెస్తో ముందుకు సాగాలని కోరుకుంటున్నట్లు రవికుమార్ తెలియజేశారు.
ఈరోజు రండి కాదని మళ్ళీ వాళ్ళు ఇచ్చినట్టు అవుతుంది. ఏం కదా, టీచరు హెల్పర్ ఉంటారు కానీ నాకు హెల్పర్ లేరు, రిజైన్ చేస్తుంటాను, పోస్టులు పడలేదు ఇంకా. నెక్స్ట్ యూకేజీ కానీ ఫస్ట్ క్లాస్ కానీ అంటారు. అది ఇవాళ ఎవరు బర్త్డే అంటే అల్లు అర్జున్ గారి బర్త్డే అంట. చెప్పండి, హ్యాపీ బర్త్డే చెప్పండి. హ్యాపీ బర్త్డే ఎవరికి? ఆ పుష్ప సినిమాలో ఏం డైలాగ్ ఏడి ఆదిత్య ఏడి చెప్తాడు, వైష్ణవ్ ఏడి తగ్గేదే లేదని చెప్పండి. అగో ఏమంటాడు అల్లు అర్జున్ గారు ఏమంటారు?
మళ్ళీ మళ్ళీ
చెప్పు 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 ఆదిత్య, నువ్వు కూడా చెప్పు. ఏమంటారు? అందరి చెప్పు. ఇప్పుడాను కన్నయ్య, ఇప్పుడాను. మళ్ళీ మళ్ళీ చెప్పు. గట్టి చెప్పు. అగ మీ అమ్మమ్మ అక్కడే ఉంది, ఏం చెప్పాలో?
వదిలిపెట్టు. ఏంటది?
భార్గవ్
ఏంటది?
ఏది గున్ను? మీ గున్ను గొడు చేతి నువ్వుదా?
ఇటండి ఇటండి. మేడం మేరీ మేడం మీరు ఒకటి ఇవ్వండి. వాళ్ళు పంపిస్తారు మేడం, పంపిస్తారు. ఆగండి ఆంటీ. ఎవరా అభిసారిగా రండి, మీరు రండి రండి. कैसा देते आज रहते को देते मैं क्या करना? నువ్వు తీసుకున్నా ప్రసన్న, తీసుకో.
पहले पहले ऐसे वाले ले लो, बाद में नहीं तो
నువ్వు తీసుకోండి రా, ఎటు వెళ్ళకండి. వెళ్ళిపో, ఫోటో దిగుదాం అందరూ, అలానే అయిపోతాయి. తనిష్క నందిని చేతులు తీసుకున్నావా? భాగ్య రా మరి. బాక్స్ ప్లేటు కన్నయ్య నువ్వు తీసుకున్నాక జరుగు. వచ్చినాయా? అరే వీళ్ళ వచ్చింది వచ్చింది. మీ తమ్ముడాడి ఆప్కా భయ్య. నమస్తే అండి, నా పేరు కృష్ణప్రియ, నేను చర్చి కాలనీ అంగన్వాడీ టీచర్ని. ప్రతి సంవత్సరం అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా మాకు గడ్డం రవికుమార్ గారు పిల్లలకి స్పాన్సర్ చేస్తారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే అందరూ పుష్ప సినిమా అల్లు అర్జున్ గారు వచ్చినాక పిల్లలకి తగ్గేదే లేదు అనేది నోటికి వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఏది చెప్పినా తగ్గేదే లేదని పిల్లలు చెప్తున్నారు. మా మా బాబు చెప్తాడు, ఇప్పుడు అంగన్వాడికి వచ్చిన బాబు చెప్పరా, తగ్గేదే లేదని చెప్పు.
తగ్గేదేలే.
ఎలా ఎలా యాక్షన్ చేసుకుంటా.
తగ్గేదేలే.
ఓకే గారికి మా అందరి తరపున thanks చెప్తున్నాను.
ఈరోజు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా రామంతపూర్లోని అంగన్వాడీ టీచరు ఆ, స్కూలు సందర్భంగా టీచర్స్ కొంచెం మా పిల్లలకి ఆ ప్లేట్స్, టిఫిన్ బాక్సులు అందజేయమని చెప్తే సరే అని చెప్పేసి నేను ఆయన జన్మదిన శుభాకాంక్షంగా బాక్సులు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పుష్ప ఎట్లయితే ప్రపంచవ్యాప్తంగా హిట్ అయిందో, రాబో కాలంలో కూడా ఆయన సినిమాలన్నీ హిట్ కావాలని కోరుకుంటూ, బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటూ, ఆ భగవంతుని ఆయుర ఆరోగ్యాలతోటి వంద సంవత్సరాలు ఇదే జన్మదిన శుభాకాంక్షలు చేసుకోవాలని కోరుకుంటూ, ఆ, ఈరోజు చూస్తున్నారు కదా, పుష్ప అనే సినిమా తగ్గేదేలే అనేది ప్రతి ఒక్క క్రికెటర్ దగ్గర నుంచి ప్రతి ఒక్క చిన్న పిల్లల దగ్గర వరకు అది తారాస్థాయికి చేరింది. ఆ విషయాన్ని, ఆ డైలాగ్ని ఈరోజు పిల్లలు ఒకటినే అంటున్నారు, చదువుకుంటున్నారా లేదా మీరంటే చదువు విషయంలో తగ్గేదే లేదా అంటున్నారు. ఆ ఒక దాంతో ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ మంచి చదువుకొని పిల్లలు రేపొద్దున ఐఏఎస్, ఐపీఎస్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ టీచర్స్కి కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను.